ఆనంద భైరవి శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్తుంది. డోర్ లాక్ చేస్తుంది. శరణ్య, నిన్ను మెచ్చి ఇంటి కోడలుగా నిన్ను తీసుకెళ్లాను. పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు ఓము చేస్తావా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను అడుగుతూ ఉంటుంది. క్షమించండి అత్తయ్య గారు, మీరు పై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేశాను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఆనంద భైరవి శరణ్యను పైకి లేపి, శరణ్య, ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు. మొదటి రాత్రి రోజు నీకు దర్శన్కి మధ్య ఏం జరగలేదా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య ఆలోచించి ఏం జరగలేదు అత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ రోజు నుంచి మీరిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదా అని ఆనంద అడుగుతూ ఉంటే లేదత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి ఈ విషయం గురించి ఎందుకు చెప్పలేదు? ఇదంతా కూడా మనసులో పెట్టుకుని దర్శన్ గురించి చెడుగా ఉత్తరం రాసావు అంతేనా? అది నమ్మమంటావా? నువ్వు ఆ ఉత్తరం రాయలేదని తెలుసు శరణ్య, నిజం చెప్పు అని చెప్పి ఆనంద భైరవి నిలదీస్తూ ఉంటుంది. శరణ్య ఏడుస్తూ ఉంటుంది. శరణ్య, నువ్వు ఏడుస్తూ ఉంటే నీ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది? నువ్వు ఆ లెటర్ రాయలేదని చెప్పి ఆత్మ చెప్తుంది. నువ్వు ఆ లెటర్ రాశావు, నువ్వే ఆ తప్పు చేశావని అందరూ చెప్పినా కూడా అంతరాత్మను నమ్మి నీ దగ్గరకు వచ్చాను. నువ్వు ఆ లెటర్ రాయలేదని నిజం చెప్పు శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మరోవైపు అనన్య, కాంచన డోర్ బయట ఉండి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ ఆనంద భైరవి మాటలతో శరణ్యను మభ్య పెట్టేస్తుంది. శరణ్య నిజం చెప్పేసిందనుకో లైఫ్ అనేది ఉండదు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు దర్శన్ అమ్మ శరణ్య దగ్గరికి వెళ్ళింది. శరణ్య వార్నింగ్ను కూడా లెక్క చేయకుండా పెళ్లి రోజు చేసినట్టుగానే అమ్మతో తిరిగి వస్తే అమ్మ ముందు పరిస్థితి ఏంటి అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్య, నువ్వు ఆ లెటర్ రాయలేదని ఒకే ఒక విషయం చెప్పమ్మా, ఆ తర్వాత మిగతాదంతా కూడా చూసుకుంటాను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ లెటర్ ఆయన రాశారని అత్తయ్య గారికి తెలిస్తే ఇంట్లో పెద్ద గొడవలే జరిగిపోతాయి. ఈ విషయం నాలోనే ఉంచుకోవాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నీకు దర్శన్కి మధ్య ఏం జరిగింది? నిజం చెప్పడానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? నిజం చెప్పు శరణ్య అని చెప్పి ఆనంద నిలదీస్తూ ఉంటుంది. ఆ లెటర్ రాశాను అత్తయ్య గారు, నేనే రాశాను, ఇబ్బంది పెట్టకండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి శరణ్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇప్పుడు నిన్ను కొట్టింది ఆ లెటర్ ఎందుకు అలా రాసావని కాదు, ఎందుకు అబద్ధం చెప్తున్నావని కొట్టాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారు ఇబ్బంది పెడుతున్నారు, నిజంగానే ఆ లెటర్ రాశాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీ జీవితాన్ని నువ్వే చీకటి గదిలో వేసుకుని నాశనం చేసుకోవాలనుకుంటున్నావు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? నీ వెనక ఎవరుండి నడిపిస్తున్నారు అన్నీ కూడా తెలుసుకుంటాను. నువ్వే మొండిదాను అనుకుంటున్నావా? నీకంటే మొండిదాన్ని అని చెప్పి ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్తూ శరణ్య రూమ్లో డైరీలో నుంచి ఒక పేపర్ చించుకుని వెళ్తుంది. ఆనంద భైరవి రూమ్లో నుంచి కోపంగా రావటం చూసి కాంచన, ఈవిడేంటమ్మి ఇంత గంభీరంగా వస్తుంది, శరణ్య కొంపదీసి నిజమంతా చెప్పేసిందా ఏంటి అని చెప్పి కాంచన అనన్యతో అంటూ కూడా అదే టెన్షన్గా ఉందమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, శరణ్య నిజం చెప్పిందా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. చెప్పే ఉంటుంది నాన్న, ఆ లెటర్ గురించి అత్తయ్య గారికి వివరంగా శరణ్య చెప్పే ఉంటుంది. అత్తయ్య గారితో కలిసి అత్తయ్య వెళ్ళటానికి కూడా ఒప్పుకుని ఉంటుంది. అమ్మ ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, వెళ్ళి శరణ్యను రెడీ చేయి, అత్తారింటికి తీసుకెళ్లాలని చెప్పి అనన్య ఆనంద వైపు చూసి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు తలోపట్లేదంటే శరణ్య అత్తయ్య గారు మాట కూడా వినలేదనుకుంటామ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంది విశ్వనాథం, నీ కూతురు ఎలా చేస్తుంది? స్వయంగా అత్తగారి వచ్చి కాళ్ళ వేళ్ళ పడి నిజం తెలుసుకోవాలని ప్రయత్నించినా కూడా నిజం బయటికి రానిలేదంటే దానికి ఎంత పొగరు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. కాంచన ఆపుతావా అని విశ్వనాథం అంటాడు. ఏంది విశ్వనాథం నువ్వు మాట్లాడేది? కూతురు తప్పు చేస్తే కూతురికి బుద్ధి చెప్పాల్సింది పోయి కూతుర్ని వెనకేసుకుని వస్తున్నావు, ఇదేం విడ్డూరం అని చెప్పి కాంచన అంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ ఆనంద ఆగమ్మ అని చెప్పి విశ్వనాథం, అత్తయ్య గారు ఆగండి అత్తయ్య గారు అని చెప్పి అనన్య ఆనంద భైరవి వెనక్కి వెళ్తూ ఉంటే ఆనంద భైరవి వినిపించుకోకుండా వెళ్తూ ఉంటే, నాన్న ఏంటి నాన్న, చెల్లెలి జీవితం కోసం అత్తయ్య గారి కాళ్ళ మీదైనా పడి చెల్లెలి జీవితాన్ని నిలబెట్టమని బ్రతిమలాడు నాన్న అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, శరణ్య జీవితం నిలబెడతానని వచ్చి జీవితాన్ని నిలబెట్టకుండానే వెళ్ళిపోతున్నావు ఏంటమ్మా అని చెప్పి విశ్వనాథం ఆనంద భైరవి కాళ్ళ మీద పడతాడు. అన్నయ్య నువ్వు కాళ్ళ మీద పడడం ఏంటి, తప్పు చేసిన వాళ్ళు కదా కాళ్ళ మీద పడాల్సిందని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. విశ్వనాథం చూసావా, ఒకప్పుడు పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసావు. ఆ రోజు తండ్రి నీ కాళ్ళ మీద పడ్డాడు. ఆ రోజు నువ్వు తండ్రిని లెక్క చేయలేదు. ఈరోజు నువ్వు నీ కూతురు కాపురం నిలబెట్టాలని చెప్పి ఆనంద భైరవి కాళ్ళ మీద పడేలా కూతురు చేసింది అని కాంచన మనసులో అనుకుంటూ అప్పటి జీవితంలో జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అన్నయ్య, కోడలు కొడుకు జీవితం నిలబెట్టడం కోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఎలాంటి ప్రయత్నమైనా చేస్తాను, కానీ ఆఖరి నిర్ణయం మాత్రం ఆ భగవంతుడిదే అని ఆనంద భైరవి విశ్వనాథానికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి ఇంటికి వెళ్ళగానే దర్శన్ ఆనందను చూసి అమ్మ ఒకటే వచ్చిందంటే శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకుని ఉంటుంది, శరణ్య ఇక జీవితంలో ఇంటికి రాదన్నమాట అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే లీలావతి, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు అందరూ కూడా ఆనంద దగ్గరకు వస్తారు. ఆనంద, శరణ్యతో మాట్లాడావా? శరణ్య ఏం చెప్పింది? తప్పు చేశానని ఒప్పుకుందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఆనంద వద్దన్నా కూడా శరణ్య ఎలాంటి తప్పు చేసుండదని వెళ్ళావు, శరణ్య ఏం చెప్పిందంటే మాట్లాడవేంటి అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకుని ఉంటుంది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు.
ఆనంద, శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకుందా అని లీలావతి అడుగుతూ ఉంటే ఒప్పుకుందక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అంతే ఆనంద, కొంతమంది మొహంలో మంచితనం కనిపిస్తుంది, కానీ వాళ్ళ మనసు మాత్రం ఎప్పుడు విషం కక్కుతూనే ఉంటుంది. అలాంటి వాళ్ళను మైలు దూరంలో ఉంచాలని లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ, అందుకే అందరినీ గుడ్డిగా నమ్మకూడదు, కాస్త మంచిగా మాట్లాడితే చాలు మంచి వాళ్ళు అంటావని చెప్పి లహరి అంటుంది. లహరి, చనువు దొరికింది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడకు. పిన్ని సైలెంట్గా ఉందంటే అసలు శరణ్య తప్పు చేయకుండా తప్పు చేశానని ఎందుకు ఒప్పుకుంది అని ఆలోచిస్తున్నట్టు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద, శరణ్య నువ్వు వెళ్ళి బ్రతిమలాడినా కూడా తిరిగి ఇంటికి రాలేదంటే తను చులకనగా చూస్తుంది. ఇక నువ్వు ఎప్పటికీ కూడా శరణ్య కోసం ఆ ఇంటికి వెళ్ళకమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటే, అవును ఆనంద, నువ్వు వెళ్ళి రమ్మని చెప్పినా కూడా శరణ్య రాలేదంటే దానికి పొగరు, ఆ శరణ్యను తిరిగి ఇంటికి తీసుకురావద్దని చెప్పి రాజేశ్వరరావు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శరణ్య గురించి అందరూ ఇంత స్ట్రాంగ్గా ఉన్నారంటే అమ్మ ఇక ఎప్పటికీ శరణ్యను ఇంటికి తీసుకురాదని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మట్టిలో ఉన్న మాణిక్యాన్ని ఎవరైనా సరే బంగారం అని నమ్మితేనే దాని విలువ ఎవరో ఒకరికైనా తెలుస్తుంది. అలాగే కోడలు మాణిక్యం బంగారం అని నమ్ముతున్నాను. అనుమానం నిజమైతే శరణ్య జీవితం, దర్శన్ జీవితాన్ని నాశనం చేయాలని చూసిన ఆ గుంటనక్క అనన్య అవునో కాదో ముందు అనుమానాన్ని కన్ఫర్మ్ చేసుకుంటాను. ఆ తర్వాత మీ అందరికీ కూడా శరణ్య అంటే ఏంటో తెలిసేలా చేస్తాను. ముందు అనుమానాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య రాసి వెళ్ళిన లెటర్ని అలాగే అనన్య రూమ్లో నుంచి డైరీలో నుంచి చించుకొచ్చిన పేపర్ని రెండింటిని కూడా పక్కపక్కనే పెట్టి చెక్ చేస్తూ ఉంటుంది. అనుమానమే నిజమైంది. కోడలు శరణ్య బంగారం. కోడలు శరణ్య ఇంటి నుంచి ఎలాంటి పరిస్థితుల్లో బయటికి వెళ్లాల్సి వచ్చిందో తెలియదు. కానీ ఆ విషయం తెలిసి తను తిరిగి ఈ ఇంటికి రాకుండా ఉండడం కోసమే ఈ లెటర్ ఆ గుంటనక్క రాసిందని అర్థమవుతుంది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య ఆనంద భైరవిని చూసి, అత్తయ్య గారు బాగానే ఉన్నారా? ఎలా ఉన్నారు? భారతంలో అభిమన్యుడు ఎవరు చెప్పినా వినిపించుకోకుండా కత్తి పట్టుకుని పద్మవ్యూహంలోకి వెళ్ళినట్టు మీ పరిస్థితి కూడా శరణ్య కోసం వెళ్తే అలానే అయిందా అని అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది. కోడల్ని తిరిగి ఇంటికి తీసుకొచ్చి శభాష్ ఆనంద భైరవి అని అందరితో అనిపించుకోవాలనుకున్నారు. కానీ అది జరగలేదే. అసలే పెద్ద వయసు, మీరు అనుకున్నది జరగలేదని హార్ట్ అటాక్లు గట్రా వచ్చేను. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండండి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.